Dootha Media, power of news.
I'm Doctor Nikhil Kumar Chokam, consultant neurosurgeon, brain and spine specialist, Gautam Neurocare, Kompally branch. Hello viewers, welcome to another episode of Your Doctor, మీకోసం మీ డాక్టర్. ఈ వారం మన guest Doctor Kaushik is a surgical oncologist. Doctor Kaushik గారు, మీ గురించి ఇంట్రడ్యూస్ చేసుకోండి.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ కౌశిక్ పొల్సాని. నేను ఒక సర్జికల్ ఆంకాలజిస్ట్, కరెంట్లీ మన కాంటినెంటల్ హాస్పిటల్లో కన్సల్టెంట్.
డాక్టర్ కౌశిక్, ఇప్పుడు సర్జికల్ ఆంకాలజీ అంటే అది సూపర్ స్పెషాలిటీ. సో ఈ సూపర్ స్పెషాలిటీ చదవడానికి, రీచ్ అవ్వడానికి ఏమేం చేయాలి?
ఒక క్యాన్సర్ సర్జన్ అవ్వాలంటే అదొక పెద్ద లాంగ్ జర్నీ. సో ఫస్ట్ మనం ఎంబీబీఎస్ చేయాలి. That will be for 5.5 years. తర్వాత నేను జనరల్ సర్జరీ ఎంఎస్ పీజీఐ చండీగఢ్లో చేసినాను, which is one of the national institutes, and then MCh surgical oncology, one of the premier oncology centers in India, which is Tata Memorial Hospital, ముంబైలో super specialization in surgical oncology చేశాను.
సో మీ MS general surgery PGI Chandigarh. Okay, PGI Chandigarh is a national institute. కొద్దిగా మాకు తెలిసిన ప్రకారం చాలా అక్కడ ట్రైనింగే చాలా టఫ్గా ఉంటుంది, లాంగ్ అవర్స్. సో అలానే మీరు సర్జికల్ ఆంకాలజీ కూడా అది అన్ని 3 ఇయర్స్ కోర్సు, అది ఒక బిగ్ ఇన్స్టిట్యూషన్లో చేశారు, టాటా మెమోరియల్. సో ఎలా ఈ ఎంఎస్ జనరల్ సర్జరీ ఎలా తట్టుకొని క్రాస్ చేశారు? ఈ సూపర్ స్పెషాలిటీస్ ఆంకాలజీని కూడా ఎలా కంప్లీట్ చేయగలిగారు?
సో మనకు first thing, important thing is always have the passion.
Passion అంటారు, యా.
సో అండ్ మనకు because to get into these ఈ నేషనల్ ఇన్స్టిట్యూట్స్లోకి entrance test is very tough. Almost చాలా మంది రాసినా కూడా there are very very limited seats. You have to be top 20, top 30లో ఉంటేనే మీకు ఇలాంటిది వస్తుంది. సో యాక్చువల్లీ చెప్పాలంటే డ్యూరింగ్ రెసిడెన్సీ హార్డ్ వర్క్ ఎంత ఉన్నా కూడా it is always enjoyable because you are always learning. The more difficult phase is actually మన preparation phase to crack the entrance examination.
Yes Okay, so ఇప్పుడు మీరు సర్జికల్ ఆంకాలజిస్ట్ అన్నారు. సో చెప్పండి, అంటే మీ స్పెషలైజేషన్లో ఏమేమి వస్తాయి, దాంట్లో ఎలాంటి పేషెంట్స్ వస్తారు మీ దగ్గరికి, దాని గురించి ఒకసారి చెప్పండి.
సో క్యాన్సర్ అంటే బేసికలీ మన శరీరంలోని ఏదన్నా నార్మల్ ఆర్గన్ సెల్స్ అబ్నార్మల్గా గ్రో అయితే దాన్ని క్యాన్సర్ అంటాం. సో క్యాన్సర్ యొక్క general presentations are very very varied. మనకు ఎగ్జాక్ట్ ఇలా ఈ క్యాన్సర్ ఇలానే ప్రజెంట్ అవుతుందని ఏమి ఉండదు. So every cancer has its own presentation, but generally any మీరు ఎక్కడైనా సడన్గా బ్రెస్ట్లో కానీ ఎక్కడైనా కానీ లంప్ నోటీస్ చేసినా కానీ, లేదా మీకు సడన్లీ మోషన్స్లో బ్లడ్ రావడం కానీ, కాఫ్ చేసినప్పుడు బ్లడ్ రావడం కానీ, అపెటైట్ మనకు ఆకలి అవ్వకపోవడము, సడన్గా మనకు ఈ లాస్ట్ 6 మంత్స్లో 10 kgs కన్నా ఎక్కువ వెయిట్ లాస్ అవ్వడము, అలా అయినప్పుడు అలా ఇమీడియట్గా దాన్ని ఎవాల్యుయేట్ చేయించుకోవాలి.
రావడం కానీ. సో ఈ క్యాన్సర్లో సిమ్టమ్స్ అనేది కొద్దిగా వేగ్గా ఉండొచ్చు అండ్ కొద్దిగా స్పెసిఫిక్గా వచ్చిన cancer organ బట్టి ఉంటాయి అంటారు.
Yes, exactly.
So ఇప్పుడు సర్జికల్ ఆంకాలజీ క్యాన్సర్స్ అనేది ఎందుకు ఇప్పుడు ఇన్సిడెన్స్ అనేది చాలా పెరుగుతున్నది? అండ్ చూస్తున్నాము వెరీ యంగ్ వాళ్ళ దాంట్లో కూడా ఈ క్యాన్సర్స్ రావడం చాలా ఎక్కువ అయిపోయినాయి. ఎందుకంటే ఓల్డెన్ డేస్లో లైక్ ఓల్డ్ పీపుల్లో చూస్తుండే ఎక్కువ, ఇప్పుడు యంగ్ వాళ్ళకు ఎక్కువ అవ్వడానికి కారణాలు ఏంటి?
So first thing, cancer పెరగడం అనేది first thing it is awareness. ఫస్ట్లో అసలు క్యాన్సర్ డయాగ్నోజ్ అయ్యి వాళ్ళు అసలు తెలిసే లోపలనే మనకు ఇప్పుడు the awareness వల్ల తెలవడం పెరిగింది. సో దాంతో కూడా పెరిగినట్టు అనిపిస్తుంది. అది కాకుండా కూడా జనరలీ ఇప్పటికీ కూడా మోస్ట్ కామన్లీ ఓల్డ్ ఏజ్లో వస్తుంది. ఎందుకంటే మనకు ఏజ్ పెరుగుతున్న కొద్దీ body's ability to repair any abnormal cell తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
సో బట్ ఇప్పుడు మనము కొన్ని సర్టెన్ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ వల్ల we are significantly noticing even in young ఏజ్లో కూడా క్యాన్సర్ అనేది నోటీస్ చేస్తున్నాం.
సో ఇప్పుడున్న అడ్వాన్స్ టెక్నాలజీస్ వల్ల ఎర్లీగా డయాగ్నోసిస్ అవుతున్నాయి. సో నంబర్ ఆఫ్ కేసెస్ కూడా ఎక్కువ డయాగ్నోస్ అవుతున్నాయి. సో అది కూడా వన్ ఆఫ్ the reason మనకు చూడడానికి ఇన్సిడెన్స్ అనేది పెరుగుతుంది. డాక్యుమెంటెడ్గా ఇన్సిడెన్స్ అనేది ఒకటి పెరగడానికి reason early diagnosis, advance technologies వల్ల. ఓకే, సో ఇప్పుడు మనము ఎక్కువ మోస్ట్ కామన్గా చూసే క్యాన్సర్స్ ఏవి ఉన్నాయి? లైక్ అలాగనే ఫీమేల్స్లో ఏది మోస్ట్ కామన్, మేల్స్లో ఏది మోస్ట్ కామన్ క్యాన్సర్?
సో ఇండియాలో ఫీమేల్స్లో టాప్ 2 మోస్ట్ కామన్ క్యాన్సర్స్లో first is all breast cancer, next వచ్చి సర్వైకల్ క్యాన్సర్. అదే మెన్లో lung cancer and oral cavity ఏదైతే మన మౌత్లో cancers and prostate cancer, these are the 3 most common cancers in men.
Okay, ఇప్పుడు ఫీమేల్స్లో మరి మోస్ట్ కామన్గా carcinoma of breast cancer అన్నారు. సో అంటే ఈ బ్రెస్ట్ క్యాన్సర్ ఫీమేల్స్లో లైక్ అంటే ఒక భయం అనేది, ఒక మిత్ ఉన్నది. అంటే ఆల్ బ్రెస్ట్ క్యాన్సర్స్ అనేది లైఫ్ థ్రెటనింగ్గా, అందులో కూడా క్యూరబుల్ ఉన్నాయా, లేకపోతే వన్స్ బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిందని ఇంకా వాళ్ళ లైఫ్ ఎండ్ అయిపోయినట్టేనా?
లేదండి, అసలు అలా ఏం లేదు. ఏ క్యాన్సర్ అయినా, బ్రెస్ట్ కానీ ఏదైనా క్యాన్సర్ ట్రీట్మెంట్ పార్ట్లో ఆర్ మేనేజ్మెంట్ పార్ట్లో ఫస్ట్ స్టెప్ మనది ఏంటంటే is to prove. అది ప్రూవ్ చేయడానికి ఒక బయాప్సీ అని తీస్తాం. అండ్ నెక్స్ట్ స్టెప్ ఏంటిదంటే స్టేజ్. సో ప్రతి క్యాన్సర్ని స్టేజ్ 1, 2, 3, 4 లాగా డివైడ్ చేస్తాం. సో దానికి జనరలీ పెట్ స్కాన్ లాంటిది, సిటీ స్కాన్, ఎంఆర్ఐ ఇలాంటి స్పెషలైజ్ టెస్ట్ యూస్ చేసి ఆ క్యాన్సర్ ఏ స్టేజ్లో ఉందనేది తెలుసుకుంటాం. So depending on the stage మనకు క్యాన్సర్ క్యూరబులా లేదా అనేది తెలుస్తుంది. అండ్ ఆల్సో ఏ ఆర్గన్లో ఏ టైప్ ఆఫ్ క్యాన్సర్ అనే దాన్ని బట్టి కూడా అది క్యూరబులా, దాని రిటర్న్ వచ్చే ఛాన్సెస్ ఎంత ఉన్నాయి అవన్నీ తెలుస్తుంది.
ఓకే, సో ఇప్పుడు వన్స్ ఒక పేషెంట్ ఫిమేల్ బ్రెస్ట్ క్యాన్సర్ అని డయాగ్నోస్ అయింది అనుకోండి, సో వాళ్ళకు నెక్స్ట్ వచ్చే ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి?
So based on the depending మనకు ఏ స్టేజ్లో ఉన్నదనే దాన్ని బట్టి క్యాన్సర్ ట్రీట్మెంట్స్ మూడు భాగాలుగా డివైడ్ చేసుకోవచ్చు. ఒకటి సర్జరీ, ఒకటి కీమోథెరపీ, ఇంకొకటి రేడియేషన్ థెరపీ. సో ఈ మూడు విషయాలకి ముగ్గురు సపరేట్ స్పెషలైజేషన్స్ ఉంటాయి. సో సర్జరీస్కి సర్జికల్ ఆంకాలజిస్ట్ ఎలా అయితే నేనున్నానో, కీమోథెరపీ అండ్ ఇమ్యూనోథెరపీ లాంటి వాటికి మెడికల్ ఆంకాలజిస్ట్ అని ఉంటారు, అండ్ రేడియేషన్ థెరపీ ఇవ్వడానికి రేడియేషన్ ఆంకాలజిస్ట్ సపరేట్గా ఉంటారు.
ఓకే. ఓకే.
సో డిపెండింగ్ ఆన్ ఏ స్టేజ్లో ఉన్నదనే దాన్ని బట్టి ఈ ఏ కాంబినేషన్లో ఈ ట్రీట్మెంట్, కొందరికి సర్జరీ అవసరం పడవచ్చు, అది సరిపోతుంది. కొందరికి సర్జరీ కీమోథెరపీ, ఒకవేళ రెండు మూడు అవసరం పడితే ఏ సీక్వెన్స్లో ఇవ్వాలి. సో ఆ విధంగా ప్రతి క్యాన్సర్ని ఒక మల్టీ డిసిప్లినరీ టీంలో మేము డిస్కస్ చేస్తాం, వేర్ మాకు surgical oncologist, medical oncologist, radiation oncologist ముగ్గురం కూర్చొని పేషెంట్కి ఏది బెస్ట్ అనేది ఆ ముగ్గురం కంబైన్డ్గా ఒక డిసిషన్కి వచ్చి చెప్తాం.
సో ఇప్పుడు ఈ బ్రెస్ట్ క్యాన్సర్లో కూడా లైక్ మీరు అన్నట్టు స్టేజ్ 1, స్టేజ్ 2 are ఎర్లీగా వస్తే క్యూరబుల్గా ఉంది. ఈ బ్రెస్ట్ క్యాన్సర్ వాళ్ళు కూడా లైక్ క్యాన్సర్ అంటే ఆబ్వియస్లీ కూడా డెత్ కూడా అవుతారు. ఈ ఏ కండిషన్స్ వాళ్ళు ఈ బ్రెస్ట్ క్యాన్సర్ వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ డెత్ కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది?
So generally most of the cancer stage 4లో are not curable, and 1 to 3లో most of the cancers are curable with a different, మనకు వేరే వేరే రకమైన ట్రీట్మెంట్స్తోని they are curable.
okay.
But as the stage increases the chance that ఆ క్యాన్సర్ మళ్ళీ రిటర్న్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అదే stage 4, very very advance stage 4లో ఉన్న వాళ్ళకి మాత్రం కంప్లీట్ క్యూర్ అనేది ఉండదు. బట్ వాళ్ళలో కూడా మనము వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎఫెక్ట్ అవ్వకుండా కీమోథెరపీ లాంటి మెడికేషన్స్ ఇచ్చి యాజ్ లాంగ్ యాజ్ పాసిబుల్ వాళ్ళ లైఫ్ స్పాన్ని ప్రొలాంగ్ చేయగలుగుతాం.
సో ఈ బ్రెస్ట్ క్యాన్సర్లో ఒక one of the treatment breast surgery, mastectomy అంటాము. అంటే ఏంది, రొమ్ము బ్రెస్ట్ని తీసేస్తాం. సో ఈ సర్జరీ మీరు అలా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు పేషెంట్స్ వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు? అంటే వాళ్ళకు ఫిమేల్ అనగానే one of the important body part అది. సో యూజువల్లీ వాళ్ళని ఎలా కన్విన్స్ చేస్తారు మీరు?
సో మనకేంటంటే ఫస్ట్ థింగ్ now with ఇప్పుడు వచ్చిన అడ్వాన్స్డ్ కీమోథెరపీ అండ్ ఇమ్యూనోథెరపీతోని the now breast conservation surgery is also possible. Breast cancer రాగానే అందరికీ మొత్తం రొమ్ము తీయాల్సిన అవసరం అస్సలు లేదు. So it is a choice. కొందరికి బ్రెస్ట్ మొత్తం తీసేస్తే మాది అయిపోయింది అనే ఫీలింగ్ ఉంటుంది. కొందరికి లేదు, మాకు బ్రెస్ట్ కాపాడుకోగలుగుతామా లేదా, కాపాడుకోగలిగితే కాపాడుకుంటామని ఉంటుంది. సో అలాంటి options both are available. Especially early stage breast క్యాన్సర్లో now breast conservation surgery is the standard of care. ఎక్కడైతే మేము మొత్తం సర్జరీలో బ్రెస్ట్ మొత్తం తీయము, అదొక్క part of the tumor along with surrounding కొంచెం టిష్యూ తీసేసి. అండ్ ఇన్ఫ్యాక్ట్ మేము ఇప్పుడు ఆంకోప్లాస్టిక్ సర్జరీ అని కూడా చేస్తాం, ఎక్కడైతే ఆ డిఫెక్ట్ని ఫిల్ చేసేసి సో that breast almost సిమెట్రికల్గా previously ఎలా ఉంటుందో ఆ లెవెల్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా ఇవ్వగలుగుతాం ఇప్పుడు.
ఓకే. సో ఇప్పుడు ఒకసారి వన్స్ సర్జరీ అయిపోయింది బ్రెస్ట్కి, సో పేషెంట్స్ వాళ్ళ నెక్స్ట్ ట్రీట్మెంట్ ఆప్షన్ పేషెంట్కి కీమోథెరపీ అవసరమే ఉందనుకోండి, లేకపోతే మీరు అన్నట్టు radiation oncologist who gives radiotherapy. So ఈ కీమోథెరపీ తీసుకున్నాక అది యూజువల్లీ ఎన్ని మంత్స్ తీసుకోవాల్సి వస్తుంది chemotherapy?
So again, every cancer in the body is different, every cancer, every stage is different. So generally మనకేందంటే most of the breast cancers usually stage 2, stage 3లో వస్తాయి. అలాంటి వాటికి 4 సైకిల్స్ ఆఫ్ కీమోథెరపీ, ఒక రకమైన chemotherapy plus 4 cycles of another type of chemotherapy generally is the most commonly advised thing. And every 3 weekly ఒకసారి తీసుకోవాలి. సో ఆ విధంగా చూస్తే around 5 to 6 months of chemotherapy లాంటిది అవసరం పడుతుంది.
సో ఇప్పుడు ఈ కీమోథెరపీ తీసుకుంటే దానికి యాక్చువల్లీ ఒక అందరూ అనుకునేది ఏంది అని అంటే కీమోథెరపీ తీసుకోవడం కన్నా దానికి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ చాలా బర్డెన్గా ఉంటుంది, చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి అంటారు. సో ఏమంటారు అంటే తీసుకోవాలి అంటారా కీమోథెరపీ, లేకపోతే ఈ కాంప్లికేషన్స్ని దృష్టిలో పెట్టుకొని తీసుకోకుండా ఉండాలి?
సో మనకు నేను వచ్చే నా పేషెంట్స్ అందరికీ ఒకటే చెప్తాను, మనము మెడిసిన్లో కానీ ఎందులో కానీ డిసిషన్ అనేది has to be taken by the patient. My job is to వాళ్ళకు రిస్క్ ఎంత, బెనిఫిట్ ఎంత అని చెప్పడం. So as basic common sense ఎవరికైనా suggest, what does it suggest? మీకు రిస్క్స్ కన్నా బెనిఫిట్ ఎంత ఎప్పుడైతే ఎక్కువ ఉంటుందో ఆ treatment is worth it.
Okay.
So in any patient, any treatment, surgery కానివ్వండి, కీమోథెరపీ కానివ్వండి, రేడియేషన్ థెరపీ కానివ్వండి, everything can have side effects. But మనం always we have to look at the risk benefit ratio. ఎప్పుడైతే మనకు బెనిఫిట్ చాలా ఎక్కువ ఉంటుందో compare to the risk, it is definitely worth taking the treatment.
So ఇప్పుడు అదే సిఏ బ్రెస్ట్ వాళ్ళు లైక్ ఎర్లీగా రావాలి, ఎర్లీగా డయాగ్నోస్ చేసుకుంటే it will be curable disease అంటారు. సో మనము అంటే ఇప్పుడు సిఏ బ్రెస్ట్ మనకు ఒక హాలీవుడ్ యాక్ట్రెస్ కూడా చేయించుకున్నారు, ఏంజెలీనా జోలీ. సో తను డయాగ్నోస్డ్ అయ్యారా, తను ట్రీట్మెంట్ తీసుకున్నారు?
లేదు, తనకు ఏంటంటే తనకు she was diagnosed with a genetic variant of breast cancer. So తనలో she was having that BRCA1 gene which was positive. అందువల్ల తను she actually underwent prophylactic mastectomy.
So prophylactic అంటే మీరు
So prophylactic mastectomy అంటే మనకు క్యాన్సర్ రాకముందే బ్రెస్ట్ టిష్యూని తీసేస్తారు, బట్ దానిపైన ఉన్న స్కిన్ అండ్ నిపుల్ ప్రిజర్వ్ చేసి లోపల ప్లాస్టిక్ సర్జరీతోని బైలాటరల్ బ్రెస్ట్ని రీకన్స్ట్రక్ట్ చేస్తారు.
సో ఇప్పుడు జెనెటిక్ అన్నారు అంటే ఇది ఒకటి వంశపారంపర్యంగా హెరిడిటీగా వస్తుంది అని అంటారు. సో ఇప్పుడు ఇది ఒక మదర్లో, వాళ్ళ మదర్లో కన్నా డయాగ్నోస్ అయింది అనుకోండి బ్రెస్ట్, వాళ్ళ ఫ్యామిలీలో అంటే వాళ్ళ డాటర్స్ కానీ వాళ్ళ బ్లడ్ రిలేటివ్స్లో కానీ చెక్ చేసుకోవాలనుకో అంటారా?
ఎస్, సో స్పెసిఫికలీ అందుకే ఇప్పుడు డిపెండ్స్ ఆన్ బ్రెస్ట్ క్యాన్సర్లో కూడా చాలా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి బేస్డ్ ఆన్ ఈ రిసెప్టార్ పాజిటివిటీ బట్టి. And depending on that, genetic counselling and genetic testing is recommended for especially for younger than 60 years పేషెంట్స్కి. అండ్ అలాంటి పాజిటివిటీ డెఫినెట్ ఇట్లా మనకు there are certain genes like BRCA 1, 2 genes where అక్కడ మనకు మదర్ నుంచి వాళ్ళ పిల్లలకి ట్రాన్స్మిట్ అవుతుందనే ఛాన్స్ ఉంటుంది. ఆల్దో these chances ఈ only 5% of breast cancers are genetically inherited. So మనకని మనం ఆ కేటగిరీలో వచ్చి ఒకవేళ రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉంది అంటే we have a separate genetic counselling team ఉంటుంది మాది. సో వాళ్ళు మనకు కౌన్సిల్ చేస్తారు. యాజ్ I said, మళ్ళీ risk benefit, so genetic counselling చేసుకుంటే, దాని ప్రకారంగా టెస్టింగ్ చేసుకుంటే డెఫినెట్గా మనము ఒకవేళ బ్రాకా బీఆర్సీఏ జీన్ పాజిటివ్ ఉంటే, ఇన్ the next జనరేషన్లో కూడా ఉంటే, దాని ప్రకారంగా మనము we can take protective measures so that either రాకుండా చూసుకోవచ్చు, లేకపోతే వచ్చినా తొందరగా డిటెక్ట్ చేసుకునేటట్టు చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు. ఓకే. ఇది మనకు ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది మేల్స్లో కూడా చూస్తామండి?
ఎస్, సో మనకు in males also there is a redundant breast tissue and very rarely ఆ రిడండెంట్ బ్రెస్ట్ టిష్యూలో కూడా క్యాన్సర్ రావచ్చు.
Oh yeah,
సో బ్రెస్ట్ క్యాన్సర్ అనేది it is not only for females, it can happen even in men.
men. Okay. So ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనే యంగెస్ట్గా అంటే ఎర్లీ ఏజ్లో, ఏ ఏజ్లో నుండి మనం జాగ్రత్తలు తీసుకోవాలంటారు ఫిమేల్స్?
నేను I have seen breast cancer in women who are as young as 20 to 23.
Okay.
So అందుకే ఎప్పుడైనా we have to be very careful, and important thing is మేము ఏం అడ్వైస్ చేస్తామంటే very simple thing called self breast examination.
Self breast examination, yeah.
So అది అద్దం ముందు నిల్చొని there is specific way మీరు చూసుకొని ఏమన్నా డింప్లింగ్ పడ్డా లేదా నిపుల్స్లో ఏమన్నా రిట్రాక్షన్ వచ్చినా, నిప్పుల్ నుంచి బ్లడ్ వచ్చినా, ప్లస్ పాల్పేట్ అంటే టచ్ చేసి హోల్ బ్రెస్ట్ని టచ్ చేసి ఏమన్నా లంప్ ఫీల్ అయినా లేకపోయినా that should be done from as early as 20 years. But generally there is other way where మనకు ఇట్లా బ్రెస్ట్ క్యాన్సర్ని తొందరగా డిటెక్ట్ చేయొచ్చు. అండ్ దాన్ని మనము మ్యామోగ్రామ్ అని అంటాం. So mammogram is like an X-ray of the breast. So అది మనకు any one after 40 years of age we generally recommend getting at least a biannual, అంటే 2 ఇయర్లీ వన్స్ అ మ్యామోగ్రామ్ అన్న సజెస్ట్ చేస్తాం.
సో మనం ఎక్కువ యంగ్ ఫీమేల్స్లో చిన్న చిన్న లంప్స్, స్వెల్లింగ్స్ ఉంటాయి. లైక్ అంటే ప్రతి స్వెల్లింగ్కి వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం ఉందంటారా, లేక ప్రతి స్వెల్లింగ్ని ఫర్దర్గా ఎవాల్యుయేట్ చేయాలంటారా?
లేదు లేదు, ప్రతి స్వెల్లింగ్కి భయపడాల్సిన అవసరం లేదు. మనకు జనరలీ యంగ్ ఏజ్లో most of the swellings are benign, అంటే నాన్ క్యాన్సరస్ లంప్స్ ఉంటాయి, which are called fibroadenomas. But any lump ఒక బ్రెస్ట్ స్పెషలిస్ట్ కానీ, ఒక క్యాన్సర్ సర్జన్ కానీ, ఒక సర్జన్ కానీ చూయించుకొని ఎవాల్యుయేట్ చేసుకుంటే ఎస్, మనకు ఇది వరీసమా కాదా అనేది క్లారిటీ వచ్చేస్తుంది.
సో ఫైనల్లీ లైక్ ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ అనేది రాగానే కంగారు పడాల్సిన అవసరం లేదంటారు. It is a curable disease and most importantly early స్టేజెస్లో మనం డయాగ్నోజ్ చేసుకుంటే గుడ్ అవుట్కమ్ ఉంటుంది అంటారు.
ఎస్, 100%. ఎర్లీ స్టేజ్లో పిక్ చేయడం is always the key. Please subscribe to Dootha Media.
For more updates, please subscribe Dootha Media.